హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ రెసిపీ అండి, హెల్తీ రెసిపీ కూడా. ఉల్లిపాయ వాడకుండా చేస్తున్నాం కాబట్టి ఎవరైనా ఉల్లిపాయ తినకుండా ఏదైనా పూజలు చేసినప్పుడు ఈ విధంగా లంచ్ కిందే కాదు, బ్రేక్ఫాస్ట్ కిందే కాదు, ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. ఇందులో స్వీట్ కార్న్, క్యారెట్ అన్ని వెజిటేబుల్స్ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదే ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదండి, అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. పిండి అనేది మనకి గట్టిగానే ఉండాలండి, మరి పలచగా అయిపోకూడదు, చూసుకుని వేసుకోండి. ఇలాగ అన్నీ వేసిన తర్వాత విస్కర్తో ఉండలు లేకుండా అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు ఈ బ్రేక్ఫాస్ట్ని. ఈ విధంగా ఉండలు లేకుండా కలిపేసుకుని మూత పెట్టేసి ఈలోపు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకునే లోపు ఈ పిండి బాగా నానిపోతుంది. రవ్వ అది కూడా మూత పెట్టేసి పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు ఒక రోలుని తీసుకుని అందులో 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర వేసుకుని కొంచెం కచ్చబచ్చగా దంచుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయండి నేను తీసుకున్నవి. మీ కారానికి తగ్గట్టుగా, టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులో కారం అనేది సపరేట్గా వేయము, ఈ పచ్చిమిరపకాయల కారంతో ఈ రెసిపీ తయారు చేసుకుంటాం కాబట్టి పచ్చిమిరపకాయలు చూసుకుని వేసుకోండి. ఈ విధంగా దంచుకున్న తర్వాత దీన్ని ఒక దాంట్లోకి తీసుకోవాలి. ఈలోపు మనం ఒక స్వీట్ కార్న్ని చాక్తో కట్ చేసుకుని తీసుకోవాలి, లేదా మీరు ఒలుచుకున్నా సరే. స్వీట్ కార్న్ని ఒలుచుకున్న తర్వాత కొంచెం అలాగే వేసేస్తే సరిగా ఉడకవు కాబట్టి వీటిని కూడా ఈ రోటిలో వేసుకుని కొద్దిగా పగిలే వరకు, 2 ముక్కలు అయ్యే వరకు దంచుకుంటే సరిపోతుందండి. మనకి మెత్తటి పేస్ట్ లాగా అవనవసరం లేదు, కచ్చపచ్చగా కూడా అవనవసరం లేదు. ఈ స్వీట్ కార్న్ కొద్దిగా నలిగితే సరిపోతుంది. ఈ విధంగా దంచుకుని దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి బాగా నానిందండి. రవ్వ, శనగపిండి, పెరుగు అంతా కూడా బాగా నానింది. చూడండి, కొంచెం బిగుతుగా అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఇందులో వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకుందాము. మనం దంచుకున్న స్వీట్ కార్న్, క్యారెట్ని ఇలా తురుముకుని వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకుని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు ఏ కూరగాయలు అవైలబిలిటీలో ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇందులో క్యాప్సికమ్ అవి కూడా వేసుకోవచ్చు. ఇందులో మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ని వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుందాము. మరీ పలచగా అయిపోకూడదు, చూసుకుని వేసుకోవాలండి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు మనకి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. స్వీట్ కార్న్ మనం ఇలా దంచుకుని వేసుకున్నాం కాబట్టి ఈ పాలు అవి కూడా ఈ పిండిలో బాగా కలిసి మనకి మంచి టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఇప్పుడు లాస్ట్లో ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకుని, కొద్దిగా వాటర్ వేసుకుని, ఒక స్పూన్ వాటర్ వేసుకుని దీన్ని కూడా పిండిలో బాగా కలిసిపోయే వరకు కలుపుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు క్షణాల్లో. ఇది లంచ్ కింద, బ్రేక్ఫాస్ట్ కింద, డిన్నర్ కింద దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని తీసుకోండి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న మూకుడిని పెట్టుకోండి. ఇందులో కొద్దిగా చియా సీడ్స్ని వేసుకుని 2 గరిటెల పిండిని వేసుకోవాలి. చూడండి, పిండి అనేది మనకి మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే మంచిగా పొంగుతూ వస్తుందండి. ఇప్పుడు పైన కూడా చియా సీడ్స్ వేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు ఉంచుకున్నామంటే మంచిగా వేగిపోతుంది. ఇప్పుడు రెండో వైపుకి కొద్దిగా ఆయిల్ వేసుకుని టర్న్ చేసుకోవాలి. ఇందులో మీరు క్యాబేజు, క్యాప్సికము, అన్ని రకాల వెజిటేబుల్స్, కీరా ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. నేను క్యారెట్, స్వీట్ కార్న్ వేస్తున్నాను. చూడండి, మంచిగా ఎర్రగా క్రిప్సీగా, పైన క్రిప్సీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుందండి. భలే ఉంటుంది ఈ రెసిపీ. చాలా చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ విధంగానే మళ్ళీ ఇంకొక దాన్ని కూడా వేసుకుందాము. ఆయిల్ వేసుకుని కొద్దిగా చియా సీడ్స్ వేసుకుని 2 గరిటెల పిండిని వేసుకుని మళ్ళీ మూత పెట్టేసి 2 నిమిషాలు ఉంచామంటే మంచిగా వేగుతుంది, ఫ్లఫీగా వస్తుంది. పైన కూడా చియా సీడ్స్ వేసుకోండి. చియా సీడ్స్ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు, ఏం పర్వాలేదండి. పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని తిరగేసేటప్పుడు ఆయిల్ వేసుకుంటే రెండో వైపు కూడా మంచిగా కుక్ అవుతుంది. మళ్ళీ మూత పెట్టేసి 2 నిమిషాలు వేయించుకుంటే ఇలా మనకి ఎన్ని కావాలితే అన్ని తయారు చేసుకుని తీసుకోవచ్చండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా హెల్తీ రెసిపీ కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.